హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఒకేసారి పదిహేను వేల రూపాయలు విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మనకి ఈ రోజు ఇరవై ఒకటో తారీఖు శనివారం రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మంలో జరిగిన మీటింగ్లో అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ఎకరాలు అయితే ఉంటాయి. దీంట్లో వచ్చేసి ఎంతమందికి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి, అలాగే మనకి ఈసారి ఏ జిల్లాలకైతే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంది, ఆ లిస్ట్ ప్రకారంగా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరైతే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన ఎన్ని ఎకరాలు వచ్చే అవకాశం అయితే ఉంది దాని గురించి కూడా మనం అయితే తెలుసుకోవచ్చు ఈ రోజు ఈ వీడియోలో. వీడియో మాత్రం మీరైతే స్కిప్ చేయొద్దు. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన job update ఛానల్కి అయితే మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి అధికారంలో రావడానికి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం తరపున అంటే కాంగ్రెస్ పార్టీ తరపున చాలా వరకు అయితే హామీలు అయితే ఇచ్చారు కదా. హామీల ప్రకారంగా కొన్ని పథకాలు అయితే అమలు అయితే వచ్చింది. దాంట్లో భాగంగా రైతులకైతే రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ దాదాపు ఒక పంతొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు జమ చేసింది. కానీ రాష్ట్రంలో ఉన్న రైతన్నలకైతే పంట పెట్టుబడి సాయం కింద రైతు బంధు కానీ రైతు భరోసా కానీ ఎలాంటి డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి డబ్బులు జమ చేయలేదని చాలామంది రైతన్నలు అయితే అనుకోవడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చే విధంగా డబ్బులు జమ చేస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ఎకరాలు అయితే ఉంటే దాంట్లో సాగు చేసే భూమి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయని కూడా మనకైతే చెప్పారండి. అదేవిధంగా ఇరవై ముప్పై ఎకరాలు ఉన్న రైతులకైతే ఈసారి మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావట. ఓన్లీ పది ఎకరాల లోపు ఉన్న రైతులకే రైతు భరోసా వచ్చే అవకాశం అయితే ఉందట. ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు దాదాపు ఒక తొంభై ఐదు శాతం అయితే ఉన్నారట డెబ్బై లక్షల్లో. సో వీళ్ళకే ముందుగా ఇచ్చే అవకాశం అయితే ఉంది. దాని తర్వాత ఐదు నుంచి పది ఎకరాలు ఉన్న వారికి మాత్రం తర్వాత ఇచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే హామీ అయితే ఇచ్చారు. సో అలాగే ఈసారి వచ్చేసి యాసంగి పంట కూడా వచ్చేసింది కాబట్టి వానాకాలం సీజన్ పంట ముందు ఇచ్చిన తర్వాత యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కూడా వెంటనే విడుదల చేస్తామని చెప్పారు. దీనికోసం మన ప్రభుత్వం దగ్గర దాదాపు ఒక పదిహేను వేల మూడు వందల కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుంది మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి. సో మొత్తానికి ఈ సంక్రాంతి పండగ ముందు నుంచే రైతుల ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద అలాగే తర్వాత వాన మనకి యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు సమాచారం అయితే వచ్చిందండి. సో మీరు ఎలాంటి టెన్షన్ అయితే పడొద్దు, మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే వచ్చిన తర్వాత మాత్రం మీరు మన ఛానల్ కింద వీడియో కింద వచ్చేసి మీరైతే తప్పకుండా కామెంట్ అయితే చేయగలరు. అలాగే మన ఛానల్కి అయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇలాంటి ఇన్ఫర్మేషన్ నేనైతే ఇస్తూ ఉంటాను కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మన నాకైతే సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you. జై హింద్.